అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో విజయనగరంలో ఉన్న కొన్ని ప్రాముఖ్యమైన ప్రదేశాల గురించి మీకు తెలియచేస్తాను. Pedda cheruvu మరియు మహారాజా కాలేజ్, అలాగే ప్రాముఖ్యమైన విజయనగరం కోట గురించి మరియు ఆ రోజుల్లో బ్రిటిష్ వారు కట్టిన గంట స్తంభం గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో మీకు తెలియచేస్తాను. ఆంధ్రప్రదేశ్ ఉత్తర ఆంధ్రలోని ఒక చారిత్రక నగరం, సిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనే పిలువబడే ఈ ప్రాంతం విద్య, సంస్కృతి, సంగీతం, చరిత్రతో నిండిన నిధి. ఒకప్పుడు గజపతి రాజుల ఆభరణంలాగా వెలిగిన ఈ ఊరు తర్వాత పూసపాటి మహారాజుల పాలనలో సువర్ణ యుగాన్ని చూసింది. ఇక్కడి కోట గత వైభవానికి ప్రతీక. మహారాజా కాలేజ్ శతాబ్దాల కాలం నుంచి విద్యా వెలుగులు ప్రసరించిన ఆలయం. చరిత్ర, విద్య, సంస్కృతి, ప్రకృతి అన్నీ కలిసిన అద్భుత ప్రదేశమే విజయనగరం. ఇప్పుడు విజయనగరంలోని Pedda cheruvu గురించి తెలుసుకుందాం. విజయనగరం గుండెలో నిశ్శబ్దంగా విరాజిల్లుతున్న ఒక ఆభరణం అదే Pedda cheruvu. ఈ చెరువు చరిత్ర వందల ఏళ్ల క్రితం రాజుల కాలంలో ప్రారంభమైంది. నగరానికి త్రాగునీరు అందించడానికి, రైతుల పొలాలకు జీవం పోసేందుకు ఈ అద్భుత జలాశయాన్ని నిర్మించారు. వర్షపు నీటిని సేకరించి నిల్వ చేసే విధానం ఆ కాలంలోనే ఎంత ముందు చూపుతో ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. కానీ ఈ రోజుల్లో ఇది కొన్ని సవాళ్లను ఎదుర్కొంటుంది. ముఖ్యంగా వ్యర్థ కాలుష్యం. ఎక్కడ చూసినా, ఎటువైపు చూసినా ఈ చెరువులో ఓన్లీ ప్లాస్టిక్ వ్యర్థాలు మాత్రమే కనిపిస్తున్నాయి. అలాగే పట్టణ విస్తరణ కారణంగా ఈ చెరువు తన వైభవాన్ని కోల్పోయింది. ఎందుకంటే చెత్త అంతా ఈ చెరువులోనే వేస్తున్నారు. ప్రభుత్వం మరియు స్థానికులు సంరక్షణ చర్యలు చేపట్టినా కూడా ప్రజలు గుర్తెరిగి ఈ చెరువు పట్ల ఒక శుభ్రతను పాటించాలి. ఈ చెరువులో చెత్త వేయకుండా, అలాగే మురికి నీటిని ఈ చెరువులోకి మళ్లించకుండా విజయనగరం మున్సిపాలిటీ వాళ్ళు తగిన చర్యలు అయితే తీసుకోవాలి. మళ్ళీ ఈ చెరువుకు పాత వైభవం తీసుకొచ్చేలా చేయాలి. ఈ విజయనగరం పెద్ద చెరువుకు సోషల్ మీడియాలో ఒక ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉంది. మీరు ఇంతకుముందు ఈ Pedda cheruvu గురించి విని ఉంటే నా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ Pedda cheruvu యొక్క గట్టు మీద వాకింగ్కి, విశ్రాంతి తీసుకోవడానికి కొన్ని ప్రదేశాలను అయితే బాగానే డెవలప్ చేశారు. కానీ ఈ పెద్ద చెరువులో చెత్త వేయకుండా మాత్రం కాపాడలేకపోతున్నారు. ఈ విజయనగరంలో కోట, మహారాజా కాలేజ్, గంట స్తంభం ఎంత ప్రాముఖ్యమో Pedda cheruvu కూడా అన్నిటికంటే ఈ నగరానికి ప్రాముఖ్యమైన మరియు ఒక చిరస్మరణీయమైన గుర్తు. చరిత్ర, ప్రకృతి, జీవనాధారం ఇవన్నీ కలిసిన అద్భుత కీర్తి. భవిష్యత్ తరాలకు కూడా ఇది ఇలానే నిలిచి ఉండాలని మనం దీనికోసం పాటుపడాలి, దీన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. విజయనగరాన్ని విద్యానగరిగా ప్రసిద్ధిపరిచిన కేంద్రం ఈ మహారాజా కాలేజ్. ఈ కళాశాలను పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో పూసపాటి విజయరామ గజపతిరాజు స్థాపించారు. ఆ కాలంలో విద్యా వ్యాప్తి కోసం యువతకు ఉన్నత విద్య అందించాలనే దృఢ సంకల్పంతో ఈ కాలేజ్ పుట్టింది. అప్పటి నుండి ఇది వేలాది విద్యార్థులకు జ్ఞానదీప్తిని ప్రసరించింది. మహారాజా కాలేజ్ కేవలం ఒక విద్యా సంస్థ కాదు, ముఖ్యంగా సంగీత రంగంలో ఈ కళాశాల ప్రత్యేక స్థానాన్ని సంపాదించింది. విజయనగరం ఘరానా అనే సంగీత సాంప్రదాయం ఇక్కడి నుంచే వెలసింది, దేశవ్యాప్తంగా పేరుగాంచింది. ఈ కాలేజీ నుంచి ఎంతో మంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారులే కాకుండా శాస్త్రవేత్తలు, సంగీతకారులు, సాహితీవేత్తలు వెలువడ్డారు. నేడు కూడా ఈ విద్యాలయం విజయనగరం గర్వకారణంగా నిలుస్తుంది. విజయనగరం చరిత్రకు ప్రతీకగా నిలిచిన మహోన్నత నిర్మాణం ఈ విజయనగర కోట. ఈ కోటను పదిహేడు వందల పదమూడు సంవత్సరంలో పూసపాటి విజయరామ గజపతిరాజు గారు నిర్మించారు. ఇది కేవలం ఒక కోట మాత్రమే కాదు, ఒక రక్షణ గడప, ఒక శక్తివంతమైన రాజ్యానికి చిహ్నం. కోట నిర్మాణం హిందూ ముస్లిం శిల్పకళ మేళవింపుతో ప్రత్యేకంగా నిలుస్తుంది. కోట ప్రధాన ద్వారం నాగర్ఖానా గోపురంగా ప్రసిద్ధి చెందింది. ఆ గేటు మీద ఉన్న శిల్పాలు ఆ కాలపు కళాత్మక వైభవాన్ని తెలియచేస్తాయి. కోట లోపల ఉన్న ప్రాంగణం, రాజమహల్, ఉద్యానవనాలు నాటి రాజుల జీవనశైలిని మన కళ్ళ ముందు ఉంచుతాయి. ఇక్కడ జరిగిన జాతరలు, ఉత్సవాలు, సాంస్కృతిక కార్యక్రమాలు విజయనగరం రాజ్యానికి గొప్ప గుర్తింపును తెచ్చాయి. ఈ కోటలోంచే పూసపాటి రాజులు తమ సామ్రాజ్యాన్ని పాలించారు. నేటికి విజయనగరం కోట ఒక వారసత్వ స్మారక చిహ్నంలా నిలిచి మనకు గత చరిత్రను గుర్తు చేస్తుంది. విజయనగరం మహారాజుల శౌర్యం, సాంస్కృతిక కళా ప్రతిభ ఇవన్నీ గోడల మధ్య ప్రతిధ్వనిస్తూ ఉంటాయి.
విజయనగరానికి ఒక ప్రతీకలా నిలిచిపోయిన నిర్మాణం గంట స్తంభం. పంతొమ్మిది వందల దశకంలో నిర్మించబడిన ఈ క్లాక్ టవర్ను మహారాజా ఆనంద్ గజపతి రాజు కాలంలో ప్రతిష్ఠించారు. బ్రిటిష్ కాలంలో పబ్లిక్ సమయాన్ని తెలిపే కేంద్రంగా ఇది ఉపయోగపడింది. ఈ గంట స్తంభం యూరోపియన్ శైలిలో నిర్మించబడింది. ఎత్తుగా నిలిచిన ఈ గోపురం దానికి నాలుగు వైపులా గడియారాలతో ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. నగర మధ్యలో ఉండడం వలన ఇది ప్రజలకు దారి చూపించే చిహ్నంగా, కలయిక స్థలంగా కూడా ప్రసిద్ధి చెందింది. కాలం మారిన ఈ గంట స్తంభం ఇంకా అదే గంభీరంతో నిలిచి ఉంది. నేడు ఇది విజయనగరం వారసత్వానికి ప్రతీకగా పాతకాలపు స్మృతులను మనకు గుర్తు చేస్తూ పర్యాటకులను ఆకర్షిస్తుంది. విజయనగరం కోట, మహారాజా కాలేజ్, పెద్ద చెరువుల గంట స్తంభం కూడా ఈ పట్టణానికి ఒక చిరస్మరణీయమైన గుర్తుగా నిలిచిపోతుంది. ఇప్పుడు మనం విజయనగరం పెద్ద చెరువు గట్టుపైన నిర్మించిన అజంతా గార్డెన్స్ గురించి తెలుసుకుందాం. ఈ విజయనగరంలో ఏకైక పార్క్ అని అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా తెలిస్తే ఇంకేమైనా పార్క్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ పెద్ద చెరువు గట్టుపైన చాలా అద్భుతంగా మంచిగా ఈ అజంతా గార్డెన్స్ను నిర్మించారు. ఉదయము మరియు సాయంత్రము వాకింగ్ చేయడానికి, కొంచెం సమయాన్ని ప్రకృతితో గడపడానికి చాలా అద్భుతంగా ఉండే ప్రదేశం ఇది. కానీ ఒకవైపు ప్రకృతిని చూస్తూనే ఇంకొక వైపు పెద్ద చెరువులో ఉన్న చెత్త కూడా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఎంత చెత్త కనిపిస్తుందో. పైన డ్రోన్లో నుంచి చూసినప్పుడు చాలా తక్కువే కనిపించింది. కానీ ఈ కింద నుంచి ఈ అజంతా గార్డెన్స్లోకి వచ్చి చూసినప్పుడు చూడండి ఎంత చెత్త అయితే కనిపిస్తుందో. ఈ వీడియోని మీరు విజయనగరం నుంచి చూస్తే మీకు తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేసి ఒక లైక్ చేయండి. ఈ కోటను పదిహేడు వందల పదమూడులో నిర్మించినప్పుడు ఆ కాలంలో రక్షణ, శౌర్యం, వైభవం అన్నీ కలిపేలా ఈ కోటకు శిల్పకళ రూపకల్పన చేశారు. గోడ చుట్టూ నాలుగు నుంచి ఐదు మీటర్ల ఎత్తైన బలమైన రాతి గోడలు ఉన్నాయి. ఇవి శత్రువుల దాడుల నుంచి రాజ్యాన్ని రక్షించడానికి బలమైన రాళ్లతో, సున్నపు రాయితో నిర్మించబడ్డాయి. గోడల మీద తుపాకులు, బాణసంచ ఉంచడానికి ప్రత్యేక స్థలాలు కూడా ఉండేవి. ఇప్పుడైతే ఈ ప్రదేశాన్ని మొత్తం స్కూల్స్ మరియు కాలేజీలకి దానంగా ఇచ్చారు. ఇప్పుడు మీరు చూస్తున్న కన్స్ట్రక్షన్స్ అన్నీ రీసెంట్గా కన్స్ట్రక్షన్ అయినవి. ఇవన్నీ కూడా స్కూల్స్ మరియు కాలేజీకి ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో కంప్లీట్గా గవర్నమెంట్కి అయితే హ్యాండ్ ఓవర్ చేశారు. సో ఇది వీడియో ఎలా అనిపించిందో మీరు కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలో నాకు కామెంట్ రూపంలో తెలియచేస్తే నేను ఇంకా మంచి వీడియోలు చేయడానికి నా ప్రయత్నం చేస్తాను. సో ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇప్పుడు చూస్తున్న ఈ తలుపు కింద ఒక చిన్న తలుపు ఉంది కదా, అప్పటి రోజుల్లో తలుపు అంతా ఓపెన్ చేయకుండా ఆ చిన్న తలుపుని తీసి వెళ్ళడానికి రావడానికి ఉపయోగించేవారు. సో చాలా పెద్ద ద్వారబంధాలతో అయితే ఈ తలుపుల్ని డిజైన్ చేశారు. మళ్ళీ మరొక కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. Stay tuned.